అది మహానగరాలకు దీటుగా శరవేగంగా అభివృద్ధి చెందుతున్న వాణిజ్య పారిశ్రామిక వాడలకు కేంద్ర బిందువైన పట్టణం సూళ్లూరుపేట. ప్రపంచ దేశాలు సైతం గుర్తెరిగిన ఇస్రో శ్రీహరికోటకు ముఖద్వారం. ఇంతటి ఘనకీర్తి సొంతం చేసుకున్న సూళ్లూరుపేటలో ప్రధాన రహదారులలో నిత్యం రద్దీగా ఉన్న కూడళ్లలో ప్రమాదకర స్థాయిలో ఏ క్షణంలోనైనా కూలేందుకు సిద్ధంగా ఉన్న విద్యుత్ స్తంభాలు దర్శనమివ్వడంపై ఆ శాఖ అధికారుల పనితీరుకు, అధికార సిబ్బంది నిర్లక్ష్యానికి నిలువెత్తుటద్దంగా నిలుస్తున్నాయి. సంబంధిత అధికారుల నిర్లక్ష్యం పేటవాసులకు శాపంగా మారుతుంది. నిత్యం రద్దీ కూడలైన కూరగాయల మార్కెట్ సమీపంలో గత 2 నెలల క్రితం విద్యుత్ స్తంభాలు శిథిలావస్థ స్థితిలో కూలుటకు సిద్ధంగా ఉండడంతో స్తంభాన్ని మార్చేందుకు తవ్విన లోతైన గుంత ప్రమాదభరితంగా మారింది. ఎప్పుడు కూలుతోందో, జరగరానిది ఏదైనా జరుగుతుందోనని జనాలు భయాందోళన చెందుతున్నారు. ప్రస్తుతం ఆ స్తంభం మార్చేందుకు తవ్విన గుంత కూడా ఇంకా ప్రమాదకరంగా మారింది. అది నేడో రేపో కూలేందుకు సిద్ధంగా ఉన్నట్లుంది. ఈ విషయమై స్థానికులు అనేకసార్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా వారు మొద్దు నిద్ర వీడ్డం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. ఏదైనా జరగరానిది జరిగితే, ఒకవేళ ప్రాణ నష్టం జరిగితే దీనికెవరు బాధ్యులు? అంతేకాదు, పట్టణంలో మరమ్మతులకు గురైన మరికొన్ని విద్యుత్ స్తంభాలు చాలా చోట్ల దర్శనమిస్తూ ఆ మార్గంలో వెళ్లాలంటేనే పాదచారులు, వాహన చోదకులు ఆందోళన చెందుతున్నారు. నిర్లక్ష్యంగా వదిలేసిన ఈ లోతైన గుంతల్లో మూగజీవాలు, పాదచారులు, వాహన చోదకులు నిత్యం ప్రమాదాలకు గురవుతూ గాయపడుతున్న ఘటనలు అనేకం. దీనిపై పలుమార్లు ఫిర్యాదు చేసినా పట్టించుకునే అధికారులు లేకపోవడంతో ఎవరికి చెప్పుకోవాలో తెలియని అయోమయం నెలకొనిందని స్థానికులు వాపోతున్నారు. ఇకనైనా సంబంధిత శాఖ ఉన్నత స్థాయి అధికారులు సూళ్లూరుపేటలో మొద్దు నిద్రలో ఉన్న విద్యుత్ శాఖ, పురపాలక శాఖ అధికారులు చర్యలు చేపట్టి త్వరగా సమస్యకు పరిష్కారం చూపాలని పట్టణవాసులు కోరుతున్నారు.
నేటి 2022 డిగ్రీ ఫలితాల్లో రాష్ట్రంలో మరెవ్వరూ సాధించలేని అద్భుత ఫలితాలతో చరిత్ర సృష్టించింది కృష్ణ చైతన్య. బీఎస్సీలో ఏకంగా 100% మార్కులతో కృష్ణ చైతన్య స్టేట్ రికార్డ్. బీసీఏలో 99.5%, బీబీఏలో 98.5% మరియు బీకాంలో 96.5% మార్కులతో అన్ని గ్రూపుల్లోనూ యూనివర్సిటీ టాపర్ గా మరోసారి చరిత్ర సృష్టించింది కృష్ణ చైతన్య. అంతేకాదు, ఒక్క థర్డ్ ఇయర్ లోనే 90% కంటే పైగా మార్కులతో 758 మంది, 75% కంటే పైగా మార్కులతో ఏకంగా 1319 మందితో రికార్డు సృష్టించింది కృష్ణ చైతన్య. కృష్ణ చైతన్య విద్యా సంస్థలు, nellore.